నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నరసింహ.
నరసింహులు. ఏ ఊరు?
రాయచోటి విలేజ్,
రాయచోటి. మండలం ఏది వస్తుంది మీది?
నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఎంత ఉందన్న మిరప మీది?
మా ఎకర పొలంలో పెట్టినామన్నా.
ఎకర పొలం. ఏది రకం మీది మిరప వెరైటీ?
నూజివీడు డీలక్స్.
నూజివీడు డీలక్స్.
అవునా?
ప్యాకెట్
ఉందన్న ఒకటి.
ఏం పేరు ప్యాకెట్ పేరు అది?
రైస్ ఇట్.
రైసెట్.
రైస్ ఇట్తో పాటు
కొట్టినావా? రైసెట్తో పాటు ఏమేమి కొట్టినావు ఫస్ట్ రౌండ్లో?
ఫస్ట్ రౌండ్లో మెగా ఆర్వి, రైస్ it, ఈ మూడు కాంబినేషన్లు కొట్టిన ఫస్ట్ రౌండ్.
ఫైటరు, మెగా ఆర్వి, రైసెట్ మూడు కలిపి కొట్టినావు ఫస్ట్ రౌండ్. ఎన్ని రోజుల క్రితం కొట్టినావు అది?
నేను కొట్టి 10 days back.
10 రోజుల క్రితం. మళ్ళీ తర్వాత రెండో కాంబినేషన్ మనది ఏది వాడినావు?
ఇదే రైస్ ఇట్టు
ఫైటరు, బ్రహ్మాసు. లీటర్ డబ్బా వాడినావు కదా బ్రహ్మాసు.
లీటర్ డబ్బా.
అంటే దేనికోసం వాడినావు అన్న మందులు అవి?
ఈ గ్రోత్ ప్రమోటర్ అనేది చాలా వరకు డ్రాప్ అయింది. ఈ బ్లాక్ ట్రిప్స్ కొరకే ఇట్లా ఇలా అనేది కొంచెం గ్రోతింగ్ రావడం అనేది స్టార్ట్ అయింది.
బ్లాక్ త్రిప్స్కి. అవునులే అవునులే. గ్రోతింగ్ స్టార్ట్ అయింది. అంటే ముడత గిడత గజ్జి ముడత కానీ, అంటే నీకు అది కొట్ట ముందర గజ్జి ముడత ఎట్లా ఉండే?
చాలా చెట్టు అనేది కిందికే ఉంది, ఏమాత్రం పైకి అనేది రాలేకపోయింది.
చెట్టు కింద మొత్తం కిందకు ఉండే. ఓకే.
ఈ స్ప్రేయింగ్ చేసిన తర్వాత పైకి వచ్చింది తోట.
మన ఫస్ట్ రౌండ్ కొట్టిన తర్వాత ఎంత నమ్మకం వచ్చింది నీకు?
నా వరకు కొంచెం వరకు బెటర్, 70% నాకైతే రిజల్ట్ కనిపించింది ఫస్ట్ రౌండ్కి.
70% ఫస్ట్ రౌండ్కి. ఫస్ట్ రౌండ్కే ఫైటరు, మెగార్వి, రైసెట్ కొట్టిన తర్వాత ఒక రౌండ్ ఫస్ట్ రౌండ్ కొట్టిన తర్వాత 70% నీ పొలం కవర్ అయింది.
మెగార్వి, రైస్ మూడు కవర్ అయింది. తర్వాత కొట్టాలన్న అవగాహన దీని మీద కలిగింది మళ్ళీ.
మళ్ళీ రెండో రౌండ్ కూడా వేసినావు. అంటే నీకు ఫస్ట్ రౌండ్ నమ్మకం ఏర్పడిన తర్వాతనే వాడినావు.
నమ్మకం ఏర్పడింది కాబట్టి మరగొట్టిన తెచ్చి
అవునులే. ఇది ఇప్పుడు అయితే ముడత అయితే పగిలింది కదా నీకంతా.
పగులుతుంది
ఇదంతా విచ్చుకున్న చెట్టు కానీ, ఇదంతా పైన కొమ్మ చిగుర్లు వచ్చేది కానీ నీట్గా పగులుతుంది.
చెట్టు, ఇదంతా పగులుతుంది, పగులుతుంది, వస్తున్నాయి.
దాని మీద కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయి. ఇది కాప్ సెట్టింగ్ ఎట్లా? అది
కాప్ సెట్టింగ్ మరి 70% వాడితే కాప్ సెట్టింగ్ కూడా కరుస్తుంది.
కాప్ సెట్ కూడా కరుచుకుంటుంది.
ఫస్ట్ అయితే కాపు అయితే లేదు, లేదు ఎక్కడ లేదు కాపు అయితే.
ఫస్ట్ అయితే కాపు లేకుండా.
ఇప్పుడు ఈ వచ్చే వల్ల ఈ స్ప్రేయింగ్ చేసిన తర్వాత వచ్చినాయి ఇవన్నీ.
అవునులే. ఇప్పుడు ఇవి ఉండేటి వల్ల మన స్ప్రేయింగ్ల వల్లే కాప్ సెట్టింగ్ అవుతుంది.
స్ప్రేయింగ్ తర్వాతే లేదు, ఫస్ట్ అయితే లేదు, ఏం లేదు, ఉత్త చెట్టే.
ఆ కింద అయితే ఏం లేదు, ఫస్ట్ అయితే ఏం లేదు. అవునులే అవునులే. సరే నరసింహన్, అయితే మరి రైతులు వాడుకోవచ్చా మన మందులు? ఎవరన్నా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చన్నా, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు,
బ్రహ్మాండంగా వాడుకోవచ్చా? ఏమి ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం ఇబ్బంది అయితే లేదు. నేను కొట్టిన నా నమ్మకం అయితే ఇది నాకు కొట్టినాను, నాకు నమ్మకం అనేది అనిపించింది.
అవునులే అవునులే. అంతా క్లియర్ అయ్యాక నీకు చెట్టు నీట్గా షైనింగ్ కూడా బాగా వచ్చిందా?
వస్తుంది, బాగా వస్తుంది, పూత బాగా వస్తుంది.
పూత గీత అంతా బాగా వచ్చిందా? బాగా వచ్చిందా? సరేనా, ఓకేనా.
ఓకే.